సేవకులకు దేవుని సేవలో మీ భార్యాభర్తలు ఒక అకులా ప్రిస్కిల్లా లాగా దేవుని సన్నిధిలో బ్రతకండి. మీరు దేవుని సేవలో సహకరిస్తూ ఉంటే ఆ సహకరించే సహకారులందరి పేర్లు పరలోకంలో జీవగ్రంథంలో దేవుడు రాసించుతున్నాడు. ఏ సేవకునికి మీరు పరిచర్య చేశారో, ఏ సేవకుడికి సహకారం అందించారో, ఏ సేవకుడికి సహాయం చేశారో, ఏ సేవకుడిని బలపరిచారో, నన్ను క్షమించండి, ఒకవేళ నాలాంటి ఆ సేవకుడు కృతజ్ఞత లేని వాడై మీరిచ్చిన సహకారాన్ని మర్చిపోయి ఉండొచ్చు. మీరు సేవ కోసం ఎంతో చేసి ఉండొచ్చు. మీ కడుపు చంపుకొని దశం భాగమని, కానుకని, కృతజ్ఞతార్పణని మీ పిల్లల అవసరాలు కూడా తగ్గించి మీ సుఖవంతమైన జీవితాన్ని కూడా వదిలిపెట్టి ఎక్కువ సేవ ఖర్చు పెట్టాలి, ఎక్కువ సేవ ఖర్చు పెట్టాలని మీ సేవకులకు సహకరిస్తూ మీ కలిగిన దాన్ని వెదజల్లుతూ వచ్చారే. ఒకవేళ ఆ సేవకుడు మరిచిపోయి ఉంటాడేమో, కానీ ఆయన నామం పేరిట పరిశుద్ధులకు చేసిన పరిచర్య మరచిపోవటానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఆయన నామం పేరిట గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన ఎక్కువేం కాదు, ఆయన నామం పేరిట గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన దానికి కూడా నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. గట్టిగా చెప్దాం హల్లెలూయా. దైవజనమా, కష్టార్జితంలో తిని తినక ఏ బిడ్డలు దశాంశం ఇస్తున్నారో వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో దేవుడు రాసించాడు. నా హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. జేమ్స్ గారి పేరు ఎంత ఖర్చు.